విద్యార్థుల భావి జీవితానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి మాట. ఒక చిరిగిన చొక్కా అయినా కొనుక్కోండి కానీ మంచి పుస్తకం కొనుక్కోమని చెప్పారు మన జాతిపిత. ఒక పుస్తకం మన జీవితాన్ని మార్చేస్తుంది, ప్రపంచంతో పోటీ పడే మేధస్సును అందిస్తున్నది. కనుక మీరందరూ మనం ఎంత బంగారం కొనుక్కున్నాం, ఎంత ఎంత మంచి చీరలు కట్టుకున్నాం, ఎంత గొప్పగా మనం నివసిస్తున్నాం అనేది కాదు, మన జీవితాన్ని ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తుకు తీసుకెళ్ళడానికి కావాల్సినటువంటి ప్రపంచంలో ఉన్న సమస్త సమాచారాన్ని, విజ్ఞానాన్ని మనకు అందించేది పుస్తకం. కనుక పుస్తకం ఒక చిన్న చొక్కా కొనుక్కున్న పర్వాలేదు కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కుంటే ఆ మంచి పుస్తకం మీ జీవితాన్ని మార్చేస్తుంది అనేటువంటి అద్భుతమైనటువంటి quotation Gautami from fifth class. అందరు క్లాస్ క్లాస్ ప్లీజ్.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు కటైన చేతనం.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం.
జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ. పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ. కాకతీయ కళా ప్రభల కాంతిరేఖ రామప్ప,
కాకతీయ కళా ప్రభల క్రాంతి రేఖ రామప్ప.
గోలుకొండ నవాబుల గొప్ప వెలుగె చార్మినారు.
జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
జానపద జనజీవన జావళీలు జా.
One, two, three, four. One, two, three, four. One, two, three, four, five, six. One, two, two, three, four, five, six. Stand attention! Stand attention! Prayer begin.
పిల్లలు, గాంధీ గారు చెప్పినటువంటి ఈ అద్భుతమైనటువంటి మాట.
క్లాస్ నేటి పదజాలం. కర్షకుడు.
Come on, tell me. కర్షకుడు.
రైతు.
Next.
My name is Mamata. I am studying in third class. Today, Mark.
Again.
Farmer.
What is the spelling? Come on, all, all, all of you.
Right.
My name is Kenonit. I am studying fifth class. Today's question, which is our state festival? Once again, which is our state festival? Attention! Jana Gana Mana begin.
Good morning, children. How are you? I am also fine. How are you, students? Okay. First of all, you give your attendance. Number one, two, give it after you sit.
Present, ma'am.
Two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen,
Present, ma'am. Present, ma'am. Present, Present, ma'am. Present, ma'am. Present, ma'am. Present, ma'am. Yes, ma'am. Present, ma'am. Present, ma'am.
Ma'am.
Sixteen, seventeen, eighteen, nineteen, twenty,
Yes, ma'am. Yes, madam. Absent. Yes, teacher. No, teacher.
twenty-one, twenty-two, twenty-three.
Absent. Yes, teacher. Yes, teacher.